ఈరోజు తీరిగ్గా కూర్చొని ఆలోచిస్తుంటే మా ఇంజనీరింగ్ అయ్యాక మాకు లభించిన ఒక సంవత్సరం ఖాళీ నాకు చాలా జీవితపు అనుభవాలు నేర్పించి ఉంటుందని అనిపించింది. ఈ మధ్య ఒక సినిమాలో చూశాను, డిగ్రీ అయి బయటికి రాగానే నెక్స్ట్ ఏంటి అని ప్రతివాడు అడిగేవాడే అని కథానాయకుడు బాధగా పాడుకునే పాటని. మేము కాలేజీ నుంచి బయటికి రావడం అందరిలా మామూలుగా రాలేదు. ఫైనల్ ఇయర్ పరీక్షలు ఎగ్గొట్టి ఒక సంవత్సరం కాజేసుకొని వచ్చిన బ్యాచ్ మాది. అసలు మాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందబ్బా అని కొంచెం వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే, ఎక్కడో మేము మా ఫైనల్ ఇయర్ చదువు నిర్లక్ష్యం చేసి తీరా పరీక్షలు దగ్గర పడడంతో ఎక్కువ ప్రిపరేషన్ కావాలని, అలా కావాలంటే యూనివర్సిటీ వాళ్ళు ముందుగా షెడ్యూల్ చేసిన ప్రకారం ల్యాబ్ ఎగ్జామ్స్ థియరీ ఎగ్జామ్స్ కన్నా ముందొద్దు, వెనక్కి జరపమన్నామని నాకు గుర్తు. అలా చేయడం వల్ల మాకు థియరీ ఎగ్జామ్స్ రాయడానికి ప్రిపేర్ కావడానికి కొంచెం ఎక్కువ రోజులు వస్తాయని మా వాదన. కానీ మేము మిస్ అయిన లాజిక్ ఏంటంటే మాలో తొంభై శాతం మందివి వన్ డే బ్యాటింగ్ చేసేవాళ్ళమే. అలాంటి మాకు ఎక్కువ రోజులుంటే ఏమి, తక్కువ రోజులుంటే ఏమి, ఎందుకంటే మేము చదవబోయేది సరిగ్గా పరీక్షకు ముందు రోజే కదా, వెళ్ళి రాసి పడేసి ఉంటే బాగుండేది, స్ట్రైక్ అని మా తద్దినం మేమే పెట్టుకోకుండా. పరీక్షలు రాయకుండా ఇంటికి వచ్చి నన్ను చూసి ఇంట బయట హేళనలే, ఎవరు జాలిపడలే, పిల్లకాయలు ఏదో తప్పు చేసి వచ్చారని. ఆ తర్వాత పరీక్షలు రాసి వచ్చిన మా అన్న హైదరాబాద్లో చూపిన ఉద్యోగం చేయకుండా రెండో రోజే పారిపోయి రావడంతో వీడింక దేనికి పనికిరాడనే ముద్ర పడిపోయింది మా వాళ్ళకి. అది నా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసింది. మీకు తెలుసు అనుకుంటా, నాకు ఇట్లాంటి అనుభవమే ఇంటర్మీడియట్లో జరిగింది. రెండో సంవత్సరం లెక్కల పరీక్ష తప్పడంతో అక్కడ సంవత్సరం ఖాళీ, మళ్ళీ ఇంజనీరింగ్ అయ్యాక ఇంకో సంవత్సరం ఖాళీ. ఈ దెబ్బతో మనకు అన్ని సంవత్సరాలు ఎగిరెగిరిపడి తీరా అసలు టైం వచ్చేటప్పటికి చతికిలబడ్డానని నాకు పేరు వచ్చింది. అందులోనూ మనల్ని మన తల్లిదండ్రులు చూసే విధానం మన చదువుల్లో ఎలా రాణిస్తాం అనే దాన్ని బట్టి ఉంటుంది. దీనికి మినహాయింపు ఇవ్వదగ్గ తల్లిదండ్రులను వేళ్ల మీద లెక్కించవచ్చు. మా కుటుంబం ఇందుకు అసలుకే మినహాయింపు కాదు, మా కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా. ఏమీ జాతకాని వాడనే ముద్ర నుండి బయటపడాలని నేను నెల్లూరులో ఏఎంఐకి ట్రైనింగ్ ఇచ్చే ఒక కంపెనీ వెనకాల పడ్డాను. ఉద్యోగం ఇవ్వండి, నేను strength of materials, thermodynamics, fluid mechanics, engineering drawing వంటి సబ్జెక్ట్ని బాగా చెప్పగలనని. నాకు ఇంకా గుర్తు, మాకు ఇంకా సర్టిఫికేట్స్ రాలేదు అప్పటికి. నేను నా గేట్ స్కోర్ కార్డు పట్టుకుని తిరిగేవాడిని, నన్ను నమ్మండి మహాప్రభు అని. వాళ్ళేమో రేపు రా లేక ఎల్లుండిరా అంటూ రెండు నెలల పుణ్యకాలం అరగదీశారు.
ఈ లోపల నేను అప్పట్లో మా నెల్లూరులో పుట్టగొడుగులా ఉండే ఇంటర్మీడియట్ కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగా, లెక్కలు ఫిజిక్స్ చెప్పగలనని. పేరు మోసిన సంస్థలు ఎలాగూ గేట్ లోపలికి కూడా రానివ్వనని తెలిసి టెన్త్ పాస్ అయితే చాలు మీ వాడికి ఇంజనీరింగ్ గ్యారంటీ అని బోర్డులు పెట్టుండే సంస్థల లక్ష్యంగా సాధనా సంస్థ అని ఎక్కడో ఊరి బయట ఉన్న ఒక సంస్థలో అవకాశం వచ్చింది. మా ఇంటి పక్క నుండే ఓ టీచర్ సిఫారసుతో. రోజుకు రెండు గంటలు చెప్తే నెలకు ఐదు వందలు ఇస్తామని వెళ్ళి చేరిపోయా. పిల్లలు ఇష్టపడ్డంతో రెండు గంటల బదులు నాలుగు గంటలు చెప్పడం మొదలుపెట్టా. ఫ్యాన్లు కూడా లేని రేకుల షెడ్లో ఎగుడు దిగుడు గోడలకి నల్ల రంగుగా వేసి బోర్డులుగా మార్చిన తరగతుల్లో ఇంట్లో ఖాళీ అనే మాట బదులు అక్కడ అలా పడుండడమే నాకు అప్పుడు స్వర్గంలాగా అనిపించేది. ఈ లోపల ఏఎంఐ ట్రైనింగ్ కంపెనీ వాళ్ళు కూడా రోజుకు రెండు గంటలు చెప్పమని అవకాశం ఇచ్చారు, నెలకి ఓ వెయ్యి రూపాయల శాలరీతో. చేరిన ఒక నెలలోనే మాకు స్ట్రెంత్ ఆఫ్ మెటీరియల్ చెప్తే ఆ హర్ష సార్ చెప్పాలని అన్ని బ్యాచ్లు నా దగ్గరికే రావడం నాకు మర్చిపోలేని అనుభవం. వాళ్లకు నేనే రామామృతాన్ని, సురేందర్ సింగ్ని. వీళ్ళిద్దరూ ఎవరబ్బా అంటారా? ఆ సబ్జెక్ట్ మీద పేరు మోసిన రచయితలు. కొన్నాళ్ళకి ఆ కోచింగ్ సెంటర్ ఓనర్ వాళ్ళ కుటుంబాన్ని వరకట్న కేసుతో వాళ్ళ వదిన గారు అరెస్ట్ చేయించడంతో ఆ సంస్థని అందరు లెక్చరర్సు ఏమీ ఆశించకుండా ఓ మూడు నెలలు మూతపడకుండా నడపడం నాకు గొప్ప అనుభవం. ఇంత కష్టపడినా ఎక్కడో నాలో నేను కోల్పోయిన ఆత్మస్థైర్యం పూర్తిగా తిరిగి వచ్చిన భావం లేదు. మళ్ళీ గేట్ రాద్దామని రాస్తే నేను ఈసారి క్వాలిఫై కూడా కాలేదు. పాత స్కోరు రెండు సంవత్సరాలు వ్యాలిడ్ కాబట్టి బతికిపోయా. ఈ తగ్గిపోయిన ఆత్మస్థైర్యంతో మరియు పక్కన శ్రీధర్ గారు కూడా లేకపోవడంతో నేను మాస్టర్స్కి సరైన కాలేజీలకి సరైన ఆప్షన్స్ కూడా ఎన్నుకోలేకపోయా. ఈ సమయంలో నేను ఊరటపడే ఒకే విషయం, నా మాస్టర్స్కి అప్లై చేయడానికి మళ్ళీ ప్రవేశ రుసుములకి ఇంట్లో వారికి భారం కాకపోవడమే. కొన్ని యూనివర్సిటీలకు అప్లికేషన్స్ రిజిస్టర్ పోస్ట్లో పంపకూడదు. స్టాంపులు అంటించి మామూలు పోస్ట్ మాదిరిగా పోస్ట్ డబ్బాలో వేయాలి. ఎన్నిసార్లు డబ్బాలో వేశాక స్టాంపులు అంటించానా, లేక అడ్రస్ రాశానా, లేక అక్నాలెడ్జ్మెంట్ కార్డు సరిగ్గా పెట్టానా లాంటి అబ్సెసివ్ డిజార్డర్తో మళ్ళీ పోస్ట్ మ్యాన్ వచ్చి డబ్బా ఓపెన్ చేసి అన్నీ చూపించేదాకా ఆ డబ్బా దగ్గరే ఎదురు చూసిన సందర్భాలు నాకెన్నో. ఈ చెత్త పనులతో ఒకే స్కోర్ ఉన్న శ్రీధర్ గాడికి ఖరగ్పూర్లో ప్రొడక్షన్ అని మంచి బ్రాంచ్లో వస్తే నాకు ఫౌండరీ ఇంజనీరింగ్ అనే బూజు పట్టిన బ్రాంచ్ వచ్చింది. కానీ వాడు ఐఏఎస్సిలో చేరాడు, నేను ఆ బూజు పట్టిన ఇసుక ఇంజనీరింగ్లో చేరా.
ఆ బ్రాంచ్ని ఎందుకు నడుపుతారో ఆ ఖరగ్పూర్ ఐఐటి మహాశయులకే తెలియాలి.
మా తోటి వారందరూ ఎఫ్ఈఎం లాంటి అడ్వాన్స్డ్ సబ్జెక్ట్ చదువుతుంటే మేము కోపు, డ్రాగు, సౌండ్ అంటూ చెత్త టాపిక్లతో బ్యాచిలర్స్ చదువుల కన్నా ఏమాత్రం అదనపు అంశాలు లేని ఆ బ్రాంచ్ నాకు అసలు నచ్చలే.
నేను చాలా ప్రయత్నించా బ్రాంచి మార్చుకుందామని.
మిగిలిపోయిన ప్రొడక్షన్ సీట్స్ని అలా ఉంచేసారే కానీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి వేరే బ్రాంచ్ నుండి ఈ బ్రాంచ్కి మార్పిడి చేసుకోవడానికి వాళ్ళు పర్మిషన్ అయితే మటుకు ఇవ్వలేదు. తర్వాత సంవత్సరం మన అనంతపూర్ సీన్ గాడు వచ్చాడు. నాకు వాటర్ రిసోర్స్ ఇంజనీరింగ్లో వచ్చింది కానీ నాకు స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో సీటు కావాలని. నేను అప్పటికే నాకున్న ఎక్స్పీరియన్స్తో వాడిని మా డీన్ దాకా తీసుకెళ్ళా. కానీ వాడికి కూడా నా అనుభవమే మళ్ళీ రిపీట్ అయింది. నాకు ఇంకా గుర్తు, వాడు కూడా నాలాగే వాడు కోరుకున్న బ్రాంచ్ రాకపోవడంతో ఓ చిన్నపిల్లాళ్ళ ఏడవటం. ఆ తర్వాత వాడు వాడికి ఇష్టమైన బ్రాంచి రూర్కీలో రావడంతో అక్కడ చేరిపోయాడు. మా ఫౌండరీ సబ్జెక్ట్స్, ప్రాక్టికల్స్ నన్ను ఎంత ఉత్సాహపరచకపోయినా వాటిని మటుకు నేను నిర్లక్ష్యం చేయలేదు. అందులోనూ ఈ సబ్జెక్ట్స్ అన్నీ బ్యాచిలర్లోనే చదివేసి ఉండడంతో నాకు సమయం ఎక్కువ చిక్కింది. అందువల్ల కంప్యూటర్ ప్రోగ్రామింగ్ మీద ఎక్కువ టైం గడపడం మొదలుపెట్టాను. నేర్చుకోవడం చాలా బాగుండడంతో క్యాంపస్లోనే జాబ్ ఆఫర్ రావడం, దాని తర్వాత ఇష్టమైన ఏరియాస్లో ప్రాజెక్ట్స్ చేయటం, వాటిని విజయవంతం చేయడంలో నా పాత్ర నేను పోషించడంతో నాకు నా ఆత్మవిశ్వాసం మళ్ళీ తిరిగి వచ్చింది. నా ఉద్యోగం మీద, సాఫ్ట్వేర్ ఉద్యోగాల మీద నేను ఇప్పుడు ఎన్ని ఎదో జోకులు వేస్తున్నా సాఫ్ట్వేర్ అంటే నాకు ప్రేమ చాలా ఎక్కువ. ఎందుకంటే అది నా అలాంటి వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాట వేసిన రంగం.